తిరుపతి జిల్లా కోట మండలం వెంకన్నపాలెం తిమ్మానాయుడుపాలెం గ్రామ సచివాలయంలో క్యాన్సర్ మెడికల్ క్యాంప్ గ్రామ సచివాలయ కార్యదర్శులు రాజశేఖర్ మరియు సుమలత, సచివాలయ డిఏ శ్రీనాథ్, గ్రామ సచివాలయ మెడికల్ సిబ్బంది పర్యవేక్షణలో Balaji Institute of Oncology SIMS Tirupati వారిచే క్యాన్సర్కు సంబంధించిన డాక్టర్ హరిత రోగులను పరీక్షించి త్ర వారికి తగిన సూచనలు ఇచ్చి నిర్ధారణ చేశారు. ఈ క్యాంపు క్యాన్సర్ రోగుల కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం. గ్రామ ప్రజలందరూ ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ హరిత సూచించారు. ఈ క్యాంపును ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పేషెంట్లను చూడబడునని వారు తెలియజేశారు.
ఇక్కడ ముఖ్యంగా మూడు రకాల క్యాన్సర్లకి పరీక్షలు చేస్తాము. నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. సో ఇప్పుడు నోటి క్యాన్సర్ ఎవరిలో ఎక్కువగా చూస్తామంటే ఈ పొగాకు ఉత్పత్తులు నమిలే వాళ్ళల్లో, బీడీలు సిగరెట్లు కాల్చే అలవాటు ఉన్న వాళ్ళల్లో చాలా ఎక్కువగా నోటి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వాళ్ళందరినీ కూడా నోట్లో పరీక్ష చేసి క్యాన్సర్ ముందు దశలో ఉన్నా కూడా వాళ్ళని గుర్తించి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా క్యాన్సర్ రాకుండా నివారించవచ్చు.
ఓ ఒకట్రా. ఓ.
సో అదొక ఉపయోగం. నెక్స్ట్ వచ్చేసి రొమ్ము క్యాన్సర్. రొమ్ము క్యాన్సర్ అంటే రొమ్ములో గడ్డలు కానీ, చనుమొనల నుంచి ఏదైనా ద్రవం, రక్తం కానీ లేకపోతే తెల్లటి ద్రవం స్రవించడం కూడా క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ యొక్క లక్షణం. ఇలా ఎవరికైనా ఉందా లేదా అని మనం బస్సులో, ఇక్కడ పింక్ బస్ అనేది ఒకటి ఉంది, అక్కడ ప్రతి ఒక్కళ్ళకి మ్యామోగ్రామ్ అనే ఒక స్కానింగ్ చేస్తారు. చేస్తే దాని ద్వారా ఏం తెలుస్తుందంటే రొమ్ములో కానీ చంకల్లో కానీ ఎక్కడైనా క్యాన్సర్ గడ్డలు ఉంటే మనం గుర్తించవచ్చు. సో అది ప్రతి ఒక్కళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి పరీక్షలు తప్పకుండా చేయించుకోవాలి. ఎందుకంటే గడ్డలు ఉన్నాయా లేదా అనేది మీకు ఎలాంటి లక్షణాలు ఉండవు కాబట్టి తెలియకపోవచ్చు. మీరు గమనించుకుంటే తెలుస్తుంది కొంచెం పెద్ద గడ్డలు అవుతాయి, మరీ చిన్నవైతే మీకు కూడా తెలియదు కదా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆ స్కానింగ్ అనేది చేయించుకోవాలి. తర్వాత గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, ఇది కూడా చాలా ఎక్కువగా స్త్రీలలో చూస్తున్న క్యాన్సర్. ఈ క్యాన్సర్ వల్ల చాలా మంది మరణించడం జరుగుతూ ఉంది. కాబట్టి వీటిని కొంచెం తగ్గించడం కోసం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.